శ్రీ సీతారాములు గారు అసిస్టెంట్ సెక్రటరీగా ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విచ్చేసిన రెండు రాష్ట్రాల సచివాలయ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అదేవిధంగా తెలంగాణ విజిలెన్స్ కమిషన్ ఉద్యోగులు, సిబ్బంది, అధికారులు మరియు సీతారాములు గారి కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, వారి యొక్క శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారములు. ముఖ్యంగా నాకు నిన్న సీతారాములు గారు రిటైర్మెంట్ విషయం గురించి చెప్పి ఈరోజు రమ్మని చెప్పినప్పుడు నేను ఓకే అన్నాను. ఈరోజు వచ్చి చూసేసరికి ఎలా ఉందంటే, సారు రిటైర్మెంట్ ఫంక్షనా లేకపోతే ఏదైనా పెళ్లి రిసెప్షన్ సార్దని అనిపించింది నాకు. అలాగే అనిపిస్తుంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఎందుకంటే బంధువులు, మిత్రులు వాళ్ళందరితోని ఈ ప్రాంగణం అంతా కళకళలాడిపోతుంది. ఈ మన బీఆర్కే భవన్ వదిలిపెట్టి మనం చాలా కాలం అవుతుంది. కానీ తన రిటైర్మెంట్ సందర్భంగా మరొకసారి ఈ ప్రాంగణానికి కళ తెచ్చారు సారు. ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా జరుగుతున్న ఈ యొక్క అందరి యొక్క కళ్ళల్లో చూస్తున్న ఆనందంగా సీతారాములు గారు ఎంత గొప్పవారు, ఎంత మంచి పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేశారు, ఎంత మంచి అధికారిక సంబంధాలు నెలకొల్పారు, ఎంత మంచి అడ్మినిస్ట్రేటరు, అంతేవిధంగా ఒక ఎంత మంచి మానవతావాది, ఇవన్నీ కూడా వాళ్ళ తన యొక్క తనలో కాకుండా తన కోసం వచ్చిన వాళ్ళందరిలో కూడా నాకు కనబడుతుంది. ఇది చాలా అరుదైన సన్నివేశం. ఎందుకంటే ఇది అందరికీ ఉండదు, అందరూ రిటైర్మెంట్ అవుతారు. కానీ అన్ని రకాల అనుభవాన్ని, గొప్పతనాన్ని మూటగట్టుకొని రిటైర్మెంట్ కావడం అనేది కొద్ది మందికే ఉంటుంది. అందులో మన సీతారాములు గారు చాలా గొప్పవారు, అది నిరూపించబడింది. ఈ సందర్భంగా వారు ఆరోగ్యంగా ఉన్నారు, మరి భవిష్యత్తులో కూడా ఆరోగ్యం ఉంటారని కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా తన చక్కటి ఉద్యోగ బాటలు ఏ విధంగా అయితే తన విద్యుక్త ధర్మాన్ని ఏ విధంగా నెరవేర్చారో, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా తను అదే విధంగా నెరవేరుస్తారని చెప్పి అందుకు తగిన సహాయ సహకారాలు, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా సీతారాములు గారికి మరియు తెలంగాణ విజిలెన్స్ కమిషనర్ గోపాల్ గారికి, మిగిలిన అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.